ఈరోజు vitamin A గురించి తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో విటమిన్ ఏకి ఉన్న ప్రాధాన్యత ఏంటి, విటమిన్ ఏని ఎటువంటి పిల్లలకి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎన్ని సంవత్సరాల పాటు ఇవ్వాలి, ఇటువంటి ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుందాం. ముందుగా vitamin A ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. vitamin A మన శరీరానికి చాలా విధాలుగా దోహదపడుతుంది. కంటి చూపుకి, చర్మానికి, మన శరీరంలో ఉండే జీన్స్ సరిగ్గా పనిచేయడానికి, గర్భంలో ఉండే పిండం ఎదుగుదలకి, వ్యాధి నిరోధక శక్తికి, చిన్నపిల్లల ఎదుగుదలకి ఇలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. vitamin A అధికంగా ఉండే ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. ఫిష్ లివర్, చికెన్ మరియు మటన్ లివర్, పాలు, జున్ను, క్యారెట్, ఆకుకూరలు, గెంజుగడ్డ, గుమ్మడికాయ, టొమాటో, ఆరెంజ్ ఇలా వీటన్నిటిలో vitamin A అధికంగా ఉంటుంది. చిన్నపిల్లలు రోజుకి సరిపడా vitamin A తీసుకోనట్లయితే ఎటువంటి సమస్యలు వస్తాయో చూద్దాం. రే చీకటి, అంధత్వం, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి కొన్ని రకాల జబ్బులు రావడం, ఉదాహరణకి తట్టుపోయడం, చర్మ సమస్యలు, రక్తహీనత, కంటి పొరకు సంబంధించిన సమస్యలు, విరేచనాలు, మందబుద్ధి ఇలా మొదలైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటి చేత మన దేశంలో ఐదు సంవత్సరాల వయసు లోపు ఉన్న పిల్లలందరికీ ప్రతి ఆరు నెలలకి ఒకసారి విటమిన్ ఏని ఇవ్వాలి అని మన ఆరోగ్య శాఖ చెబుతుంది. మరి ఈ విటమిన్ ఏని ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి తెలుసుకుందాం. vitamin A మొదటి డోస్ని తొమ్మిది నెలల వయసు నిండిన తర్వాత ఇవ్వాలి. ఒక లక్ష ఇంటర్నేషనల్ యూనిట్స్ని ఇవ్వాలి. రెండవ డోస్ని పద్దెనిమిది నెలల వయసు నిండిన తర్వాత ఇవ్వాలి. రెండు లక్షల ఇంటర్నేషనల్ యూనిట్స్ని ఇవ్వాలి. మూడవ డోస్ రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత, నాలుగవ డోస్ రెండున్నర సంవత్సరాలు పూర్తయిన తర్వాత, ఐదవ డోస్ మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత, ఇలా ఆరు నెలలకి ఒకసారి ఐదు సంవత్సరాల వయసు పూర్తయ్యేంత వరకు ఇవ్వాలి. మార్కెట్లో ఈ vitamin A రెండు రకాలుగా అందుబాటులో ఉంది, క్యాప్సూల్స్ మరియు ట్యాబ్లెట్స్. క్యాప్సూల్స్లో ఆయిల్ లాంటి పదార్థం ఉంటుంది. క్యాప్సూల్ని ఓపెన్ చేసి ఈ ఆయిల్ లాంటి పదార్థాన్ని చిన్నపిల్లలకి తాగిపించాలి. క్యాప్సూల్ని ఓపెన్ చేయకుండా అలాగే మింగటం వలన ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ క్యాప్సూల్స్ మనకి ఆక్వాసాల్ ఏ అనే బ్రాండ్ పేరుతో దొరుకుతాయి. ఒక ఆక్వాసాల్ ఏ బాటిల్లో ముప్పై క్యాప్సూల్స్ ఉంటాయి.
ఒక క్యాప్సూల్లో ఇరవై ఐదు వేల ఇంటర్నేషనల్ యూనిట్స్ vitamin A ఉంటుంది. తర్వాత ట్యాబ్లెట్స్ విషయానికి వద్దాం. ఒక ట్యాబ్లెట్లో యాభై వేల ఇంటర్నేషనల్ యూనిట్స్ vitamin A ఉంటుంది. ఈ ట్యాబ్లెట్స్ని బాగా నమిలి మింగాలి. నమలకుండా అలాగే మింగడం వలన ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ విటమిన్ ఏని మెడికల్ షాప్లో లేదా ఆన్లైన్లో కూడా కొనవచ్చు. ఎటువంటి ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు. అయితే విటమిన్ ఏని మీ పిల్లలకి ఇచ్చే ముందు మీ డాక్టర్ని సంప్రదించండి. సో ఇది విటమిన్ ఏకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.